చాలా సంతోషంగా ఉందండి. ఈ రోజుల్లో మన వాళ్ళు పిల్లలంతా కూడా జనరేషను ఈ ప్యాంట్స్, షర్ట్స్ వాటి అంటే అదర్వైజ్ కానీ మన చీర కట్టులో కాటన్స్ కానీ అని హెల్త్కి కూడా మంచిది. ఆ కట్టులో ఉండే అందం మన హిందూ ఆడపిల్లలందరికీ కూడా దేంట్లో కూడా రాదండి. సో తప్పకుండా మన కల్చర్ని మనము మర్చిపోకుండా ఉండాలి కాబట్టి అందరూ కూడా తప్పకుండా ఈ శారీ వాక్లో పాల్గొని దీన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. చాలా సంతోషం అండి దీంట్లో నేను పార్టిసిపేట్ చేయటం. మధ్యలో కొంచెం వచ్చిందండి, ఇప్పుడిప్పుడు మళ్ళీ మన ఇటువంటి ప్రోగ్రామ్స్ వల్ల మనం పిల్లలకి అన్నీ చెప్పుకోవటం వల్ల కూడా మళ్ళీ ఇప్పుడు అందరూ కూడా మనం దాంట్లో లేటెస్ట్ ట్రెండ్స్ కూడా తీసుకురావటం వల్ల ఇప్పుడు వాళ్ళకి తగ్గట్టుగా చాలా మళ్ళీ ఇంప్రూవ్మెంట్ ఉందండి. అందరూ కూడా చాలా బాగా ఇష్టపడుతున్నారు. ఇప్పుడు ఈ చీర చీర కట్టు కూడా పిల్లలంతా కూడా చాలా ఇష్టపడుతున్నారు కూడా. అంటే వాళ్ళకి తగ్గట్టు కూడా మనం లేటెస్ట్గా తీసుకొస్తున్నాం కాబట్టి చక్కగా ఇప్పుడు అందరూ కూడా ఇష్టపడుతున్నారండి. అన్నీ అంతా మళ్ళీ కూడా బాగుంటుందని నేను అనుకుంటున్నాను.